అందరికీ Ameya krishi Vikasa kendram నమస్కారం. రైతుల పరిస్థితి అంటే నీటి సుక్కుంటేనే రైతు బతుకు. కాకపోతే కొన్నిసార్లు వాన కురవక ఏడిపిస్తుంది మనల్ని, కొన్నిసార్లు కురిసి ఏడిపిస్తుంది అన్నట్టుగా మొన్నటిదాకా అంటే వానకాలం మొదలైనాక దాదాపు ఈ తెలంగాణ ప్రాంతంలో అయితే 3 నెలల దాకా వానలే లేవు. ఆ 3 నెలల తర్వాత వానలు మొదలైనవి అంటే మొదలైన తర్వాత ఏకదాటిగా కురుసుడే కురుసుడు ఆగకుండా కురిసి ఆఖరికి ఇప్పుడు భూములు ఊటలు పట్టేసినాయి. అంటే మనకు తెలంగాణ ప్రాంతంలో జాలు పట్టడం అంటారు, మిగతా ప్రాంతాల్లో ఊట పట్టడం అంటారు. అంటే పొలాలు వాటంతల అవే నీళ్లు వచ్చేస్తున్నాయి. ఈ పరిస్థితిలో ఏ పంట పెట్టినా రైతుకు ఇబ్బందికరమే. అయితే అప్పటికే పంట పెట్టిన దాంట్లో కూడా ఈ ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు పంటలు పాడవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే నీళ్లు నిలిచినప్పుడు వేర్లు కుళ్ళిపోవటము అనేది జరిగి మొక్కలు పాడవటం అనేది జరుగుతుంది. అయితే ఈ పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి మనకు ఒక అద్భుతమైన అవకాశం ఆగ్రో హోమియోపతిలో ఉంది. ఆ విషయాన్నే ఇలా రైతులతోటి షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో చెప్తున్నాను. అటు మెదక్ జిల్లాలో పత్తి చేల విషయంలో అయితేంది, ఇటు వరంగల్ జిల్లాలో మిరప చేన్లు కూడా మొత్తం ఇట్లా ఊటబట్టిన పరిస్థితుల లోపల పొలాలు బాగా దెబ్బతింటున్నాయి అనేది అనేక మంది రైతు మిత్రులు ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. సో దాంతో ఏంటంటే దీనికి పరిష్కారము ఏమైనా ఉందని అడిగితే అద్భుతమైన పరిష్కారం ఉంది. పూర్తిగా ఈ నష్టాల నుంచి బయటపడటానికి అంటే ఊటబట్టి జాలుబట్టిన పరిస్థితిలో ఉన్న పొలాలని కాపాడుకోవడానికి అగ్రోహోమియోపతి ఇచ్చిన అవకాశాన్ని మీ ముందు చూపిస్తున్నా.